హలో అండి, మా విలేజ్లో బెండకాయ కూర ఏ విధంగా చేస్తారో చూపిస్తున్నాను ఈరోజు. కానీ మా విలేజ్లో చేసే ఈ బెండకాయ కూర చాలా డిఫరెంట్గా, చాలా రుచిగా, పొడి పొడిగా, బంక లేకుండా చాలా బాగుంటుంది. ఇక్కడ కళాయి తీసుకొని 2 గంటల నూనె వేసి, పెద్ద ఉల్లిపాయ సైజు సన్నగా కట్ చేసి, మిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసుకొని దోరగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మరలా తిప్పేసి దానిలో పల్లీలు, ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వేగిపోయాయి కదా అవి, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ రకమైన బెండకాయ కూర చూడటానికే కాదు, తినడానికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఈ బెండకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి పోపులో. ఇప్పుడు బాగా 2 నిమిషాలు మగ్గించాలి. నిన్నటి దినానే బెండకాయలు కోసి ఫ్రిడ్జ్లో పెట్టాము. ఆ బంకంతా ఇరిగిపోయింది, తడి లేకుండా. ఇప్పుడు బెండకాయలు మనకు మిగిలాయి, దాన్నే పోపు వేస్తున్నాము. తర్వాత పోపులో బెండకాయలు వేసాం కదా, ఇప్పుడు కొంచెం వెల్లుల్లిపాయల పొట్టు తీసి వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత సైడ్గా పెట్టుకోవాలి, బంక తగలకుండా ఉండటం కోసం. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. తర్వాత ఈ టైంలో జీడిపప్పులు మీకు కావాలంటే ఒక గుప్పెడు జీడిపప్పులు వేసుకోవచ్చు. తర్వాత ఇంకా కొంచెం వేగవలసి ఉంది. తర్వాత ఈ టైంలో మనం కారం వేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయ కారమైనా వేసుకోవచ్చు, లేదా నార్మల్ కూర మసాలా కారమైనా వేసుకోవచ్చు. తర్వాత ఇంకా 2 నిమిషాలు మగ్గాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మగ్గిపోయింది, దింపేసుకున్నాము. తర్వాత రెడీ. చూసారు కదా, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.